కారులో తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని స్వాధీనం గంజాయితో పట్టుబడ్డ నిందితులతో జిల్లా ఎస్పి అనకాపల్లి కారులో తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయి స్వాధీనం గంజాయితో పట్టుబడ్డ నిందితులతో జిల్లా ఎస్పి అనకాపల్లి జిల్లా చోడవరం గౌరీపట్నం జంక్షన్ వద్ద కారులో తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒడిశా రాష్ట్రం చిత్రకొండ ప్రాంతం వద్ద గంజాయిని కొనుగోలు చేసి రాజస్థాన్ తరలించేందుకు కార్లో వెళ్తుండగా పోలీసులు తనిఖీలు చేపట్టి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు కేసుకు సంబంధించి బిసోయి మోహన్ బాబు విజయ్ కుమార్ వంతల వెంకటరావుని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు ఈ కేసుకు సంబంధించి మరో ముగ్గురు నిందితులను పట్టుకోవాల్సి ఉందన్నారు సమావేశంలో అనకాపల్లి డీఎస్పీ శ్రావణి చోడవరం సిఐ అప్పలరాజు పాల్గొన్నారు గుడ్ ఆఫ్టర్నూన్ వన్ ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది టోటల్ టూ సెవెంటీ ఫైవ్ కేజీస్ గాంజా బనాకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది అన్న ద ఇన్ఫర్మేషన్ ఆఫ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇందులో ముగ్గురు అక్యూస్ని మనం పట్టుకున్నాము వాళ్ళ ముగ్గురు మాకవరం పంచాయతీ ముం ముంచింగ్పుట్ మండల్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్ గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనగుమ్మ పంచాయతీ ముంచింపుట్ మండల్ నుంచి మనకి వచ్చింది ఫర్దర్ లోనే మనకి ఏం తెలిసింది దట్ ఏ వన్ అలాంగ్ విత్ దే టీమ్ చిత్రకొండ వైపు వెళ్ళేసి ఒడిస్సా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు అది ఫార్వర్డ్ లింకేజ్ లో ఒక జోధ్పూర్ సిటీ రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది ప్రెసెంట్లీ అతని యాప్స్ ఉన్నారు అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్ సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్ గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పూట్ పాడేరు ట్వెల్త్ మైల్ ఒన్నమ్మ పొన్నమ్ నుంచి చూడవరం ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్ దీనికి సంబంధించి మనకి టూ సెవెంటీ ఫైవ్ కేజీస్ ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది ఇది ఒక పెద్ద సీజ్ సీజర్ మన అనగాపల్లి లోనే సో ఫర్ దిస్ గుడ్ వర్క్ ఐ లైక్ టు అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్డిపి అనకాపల్లి శ్రావణి గారు సిఐ చోడవరం ఎస్ఐ చోడవరం అండ్ దేర్ ఎంటైర్ టీమ్ ఇంకా ఈ కేస్ మాధ్యమంతోనే మనం అందరికి మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్ లోని కూడా అందరికీ చెప్పడం జరిగింది వాళ్ళు డైల్ హండ్రేట్ చేసి వన్ నైన్ సెవెన్ టూ నంబర్కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిపే తెలియపరచండి దాని మీద మనం యాక్షన్ తీసుకుని ఇంటర్సెప్ట్ చేసుకుని ఇది ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకుంటున్నాము అట్ ద సేమ్ టైమ్ ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ ఒపెండర్స్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సుమారుగా మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది త్రూ ప్రాపర్ ప్రొసీజర్ సేమ్ మన ఫిట్ ఎన్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి ఇరవై పైన మనం పంపించడం జరిగింది ది ఆర్డర్స్ కూడా రిసీవ్ అయిపోతుంది సో విత్ దిస్ ఐ అగైన్ కాంగ్రాచులేట్ ద అనకాపల్లి టీమ్ అండ్ చోడవరం టీమ్ ఫార్